హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వరలక్ష్మి. lawof attraction భాగంగా డబ్బులు సంపాదించడం ఎలా, ఇప్పుడు మనం దీని గురించి మాట్లాడబోతున్నాం. స్టూడియోలో ఉన్నారు శ్రీ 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 విశ్వమణి బాలాజీ మాస్టర్. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మ వరలక్ష్మి. సూపర్ క్వశ్చన్, చాలా అద్భుతంగా అడిగావు, thank you. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నేనిచ్చే అద్భుతమైన విశ్వ సలహా ఏంది అంటే, lawof attraction భాగంగా డబ్బులు సంపాదించటం ఎలా అనే అద్భుతమైన అద్భుతమైన క్వశ్చన్ వేసింది తల్లి కనుక, వరలక్ష్మి కనుక నేను అంటున్నాను. ముందు మీలో ఉన్న నెగిటివ్ తెలుసు కదా, చెడు ఆలోచనలు. ఈ నెగిటివ్ ఎప్పుడైతే మీరు రిలీజ్ చేసుకుంటారో, వదిలేస్తారో, అప్పుడే మీ జీవితంలో గొప్ప స్థాయికి వెళ్తారండి. మీరు నెగిటివ్ ఉంచుకొని, నెగిటివ్ కూడా మీరు నెగిటివ్ పెట్టేసుకొని ఏదో చేద్దాం ఏదో చేద్దాం అంటే ఇంకొకటి, అంటే ఒకటి చేస్తే ఇంకొకటి అవుతుంది. అంటే మీకు ఎవరైనా డబ్బులే కావచ్చు, ఏదైనా అవకాశాలే కావచ్చు, లేకపోతే ఏ అవసరానికైనా ముందుకు వెళితే అది మీ దగ్గర రావట్లేదు అంటే మీరు ముందు నెగిటివ్ ఉంది బాగా, అంటే మన మైండ్లో నెగిటివ్ బాగా నిండి ఉంది కనుక ఆ గోల్కి, అంటే మీరు అనుకున్న సంకల్పాన్ని ఆ గోల్కి రీచ్ కాలేకపోతున్నారు, అంటే సాధించలేకపోతున్నారు మిత్రమా. ముందు మీరు ఈ టయాన్ని అనుసరించండి. ఎలా? ముందు మీరు ఏదైనా చేయండి, 4 గంటలకు లేవటం మాత్రం జీవితంలో ఒక భాగంగా పెట్టుకోండి మిత్రమా. ఎప్పుడైతే మీరు ఈ 4 గంటలకు లేవటం మొదలు పెట్టారో ఆ క్షణం నుంచే నీకు ఆ విశ్వం నీకు కనిపెడతా ఉంటుంది, చూస్తూ ఉంటుంది. ఏంటి వీడు, అందరూ పడుకొని ఉన్నారు, ఈడు మాత్రమే, ఇతను మాత్రమే, నా బిడ్డ ఇతను మాత్రమే లేచి కూర్చుంటున్నాడు, ఎందుకు, దేనికోసం, ఏదో తపస్సు చేస్తున్నాడు, జీవితంలో ఏదో సాధించాలి అని కసి పట్టుదలతో చేస్తున్నాడు. మరి ఈ సాధించాలంటే మరి ఏం చేయాలి అని చెప్పేసి నువ్వు ఆలోచించినప్పుడు నీ ఆలోచనను నీ చుట్టూ ఉన్న ప్రకృతి అనుకోవచ్చు, ఆ విశ్వశక్తి కావచ్చు, ఏదైనా నిన్ను అనుసరిస్తూ అంటే నీ చుట్టూ వింటూనే ఉంటుంది. కానీ నువ్వు ఆ గడియని ఎప్పుడైతే లేచి శుభ్రంగా హాయిగా ఇగో ఈ రెండు చేతులు ఇగో ఇలా పెట్టుకొని బాగా చూడండి, ఎన్నో వీడియోలు చెప్పి ఉన్నాను, ఇలా పెట్టుకొని ఉత్తరం వైపు తిరిగి ఇలా మెడిటేషన్ చేయటం వల్ల, ధ్యానం చేయటం వల్ల నీలో ఉన్న నెగిటివ్ మెల్లమెల్లగా పోవటం, నీకు తెలియకుండానే నీ లోపల నుంచి ఒక అద్భుతమైన ఆత్మశక్తి మేలుకొని నీకు కావలసిన అంటే ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర అంటే నాలుగు దిక్కుల్లో నీ దిక్కు ఏది, నీ దారి ఏది, నీ దారి సరి అయిన దారినే వెళ్తున్నామా లేకపోతే పక్కదారి, జీవితం పక్కదారి పోతుందా అని మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకున్నప్పుడు అది అద్భుతమైన సమాధానం మీ లోపల నుంచే వస్తుంది. కనుక ముందు మీరు డబ్బు మీద దృష్టి పెట్టండి. డబ్బు మీద దృష్టి పెట్టినప్పుడు ఈ విశ్వాన్ని అనుసరించి డబ్బులు ఎలా సంపాదించాలి అనే కాన్సెప్ట్ మీలో వచ్చింది అంటే అది డబ్బు అనే విత్తనం మీ మైండ్లో నాటకపోయింది అంటే బీజం పడిపోయింది, మీ మైండ్లో బీజం పడిపోయినట్టే లెక్కనండి. కనుక ముందు మీరు డబ్బు మీద దృష్టి పెట్టండి. పదే పదే ఏదైతే మీరు చెబుతా ఉంటారో అదే మీ జీవితంలోకి వస్తుంది. కనుక ముందు మీరు డబ్బు మీద దృష్టి పెట్టండి. ఓకేనా? ఎప్పుడైతే మీరు డబ్బు మీద దృష్టి పెడతారు.
చక్కగా చెప్పారు గురువుగారు. అయితే మనం మనలో ఉన్న నెగిటివ్ని తొలగించుకోవాలంటే ఏం చేయాలి? మా ప్రేక్షకులకు మీరు వివరించండి.
సూపర్ క్వశ్చన్ అమ్మా వరలక్ష్మి. నెగిటివ్ని తొలగించుకోవాలంటే ముందు మన ఆలోచన స్థితి రహితాన్ని పెంచుకోవాలి. ఎలా? నా పరిస్థితి బాగలేదు, నేను పేదదాన్ని, పేదవాడిని, నా ఇంట్లో బాగోలేదు, నా దగ్గరకు డబ్బు రావట్లేదు, నేను రెక్క ఆడితే డొక్కాడదు, కష్టపడితే కానీ నాకు దగ్గరకు డబ్బు రావట్లేదు అని చెప్పేసి మీరు ఎప్పుడైతే మీ మైండ్ని, మీ సబ్ కాన్షియస్ మైండ్ని అదే థాటు, అదే ఆలోచనతో పెట్టుకుని ఉంటారో అప్పుడు మీరు చాలా కష్టపడితేనే, చాలా హార్డ్ వర్క్ చేస్తేనే మీకు డబ్బులు వస్తాయండి. మరి ఈ నెగిటివ్ నుంచి బయటికి పోవాలన్నా, ఈ నెగిటివ్ ఆలోచన నుంచి మీ మైండ్లో నుంచి రిమూవ్ చేసుకోవాలన్నా ముందు మీరు మెడిటేషన్, మనీ మెడిటేషన్, ధ్యానం వేరు, మనీ మెడిటేషన్ వేరు. ఈ మనీ మెడిటేషన్లో ఏమని ఆలోచించుకుంటా అంటే ముందు చెప్పుకోవాలి మీరు కొన్ని కంటెంట్స్. నేను సబ్జెక్ట్లో చెప్తాను క్లాస్లో. ఆన్లైన్ క్లాసు, ఆఫ్లైన్ క్లాసు అద్భుతంగా నడుస్తుంది. ఈ ఆఫ్లైన్ క్లాసు ఈ నెల 20వ తారీఖున హైదరాబాద్ హయత్ నగర్లో క్లాస్ ఉంటుందమ్మా. మీకు హైదరాబాద్ అందుబాటులో ఉన్న వాళ్ళు అందరూ వచ్చి నాకు ఒకసారి ఫోన్ స్క్రీన్ మీద వచ్చే నంబర్కి, స్క్రోల్ అయ్యే నెంబర్కి ఫోన్ చేయండి. నేను మొత్తం డీటెయిల్స్ అన్నీ పెడతాను, అక్కడికి రండి. చాలా మొన్న ఈ పోయిన నెలలో నేను హైదరాబాద్లో క్లాస్ ఇచ్చాను, హయత్ నగర్లోనే. ఫార్మా కంపెనీ వాళ్ళు, రియల్ ఎస్టేట్ బిల్డర్స్ చాలామంది వచ్చారండి, చాలామంది ఉన్నారు. అద్భుతంగా క్లాస్ ఇచ్చాను. కనుక ఈ నెల 20వ తారీఖు క్లాస్ ఉంటుంది. రావాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో చూసి ముందుగానే ఫోన్ చేసి, రష్గా ఉంటుంది, ఫోన్ చేసి జాయిన్ అవ్వండి. Thank you. మిగతా డీటెయిల్స్ ఫోన్లో మాట్లాడండి. నేను నెగిటివ్ ఎలా తొలగించుకోవాలి అంటే ముందు ధ్యానం చేయటం వల్ల మీలో ఉన్న నెగిటివిటీ మెల్లమెల్లగా పోతుంది. ముందు మీకు కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది, మీలో మానసిక ధైర్యం వస్తుంది. దాని ద్వారా మీరు నెగిటివ్ని తొలగించుకోవచ్చు. నేనైతే క్లాసులో అయితే 3 రోజుల క్లాస్లో ఫస్ట్ రోజే నేను నెగిటివ్ మీ ఒంట్లో ఇంట్లో ఉన్న నెగిటివ్ తొలగిస్తానండి. రెండో రోజు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం మీ జీవితంలో రావటానికి ఏమైతే అడ్డుపడుతున్నాయో వాటిని తొలగించి డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఎలా ఆకర్షించాలి అని నేర్పిస్తాను. కనుక మీరు ఎక్కడ భయపడకుండా ముందు మేము ఎదగాలి, మేము సాధించాలి, నేను నా ఫ్యామిలీ నా కుటుంబం అంతా గొప్పగా ఉన్నంతగా జీవించాలి అనుకున్న వాళ్లే ఈ lawof 🏅 attraction అద్భుతంగా పనిచేస్తుందండి. నేనే కాదు, నాతో పాటు చాలామంది మిత్రులు మాస్టర్లు వస్తున్నారు. ఇలా వస్తున్నారంటే ఇది ఏదో కాదు, the సీక్రెట్ అంటే సైన్స్ సబ్జెక్టు మన సనాతన ధర్మం నుంచే ఉంది. కానీ మనకు ఇప్పుడిప్పుడు తెలుస్తుంది ఈ సోషల్ మీడియా పుణ్యమా అంటూ యూట్యూబ్ ఛానల్ ద్వారా, ఈ మొబైల్ ద్వారా ప్రతి ఒక్క మారుమూలలో కూడా, మారుమూల ప్రాంతంలో కూడా చదువు ఉన్నవాళ్ళు, చదువు లేని వాళ్ళు కూడా దీన్ని ప్రయోగంలో పెట్టి ధనవంతులు కావచ్చు. ముందు మీ ఒంట్లో ఇంట్లో ఉన్న నెగిటివ్ రిమూవ్ చేయాలంటే ఒకే ఒక్కసారి ఈ ఆన్లైన్ క్లాస్ కానీ ఆఫ్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వండి మిత్రమా. మీ జీవితాన్ని అద్భుతంగా, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, అద్భుతంగా అనంతంగా మార్చేస్తాను. నేను చాలా మంది అద్భుతాలు చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక అద్భుతం. ఈ జన్మకి మనం మనిషి జన్మ పొందామంటేనే ఈ మనిషి జన్మ చాలా చాలా గొప్పదండి. కానీ తెలియక, ఎలా జీవించాలో తెలియక, సరైన మాస్టర్లు సరైన గురువులు మనకు తగలక ఇన్ని సంవత్సరాలు ఎట్లా పడితే ఎట్లా తిన్నామా పడుకున్నామా తెల్లారిందంటూ పోయింది లైఫ్. కానీ ఇది లైఫ్ కాదండి. మనము బతుకుతున్నాం అంటే బతుకుతున్నాం, కానీ బతకటం కాదు, జీవించాలి. మరి జీవించాలంటే ఏం చేయాలి? మనలో ఎలాంటి యాటిట్యూడ్ని డెవలప్ చేసుకోవాలి? ఏ రకంగా మనం బయట మాట్లాడితే బాగుంటుంది? పొద్దున లేచిన దగ్గర నుండి సాయంత్రం పడుకునేంత వరకు ఏ రకంగా మనం ఆలోచన స్థితి రహితాన్ని పెంచుకున్నప్పుడు మనం గొప్పగా ఉన్నతంగా జీవించగలము అనే దాని మీదనే దృష్టి పెట్టండి. క్లాస్ అయితే అద్భుతంగా ఉంటుంది. 100 కాదు 1000% మీ జీవితం మారిపోతుంది. ఇది చాలా చాలా బాగుంటుంది. lawof 🏅 attraction అంటే ఏదో కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన మనస్సు, మన మైండ్, మన ఆలోచన మన వైపు అంటే మన కంట్రోల్లో పెట్టుకొని మనం ఎదగటానికి వాడుకోవాలి. అంతేగాని అది పక్కింట్లో ఎలిగి దూరిన ఎలక, అది కొరికిన నులక, అది చేసిన గిలక గురించి మాట్లాడదు. అంటే నేను అంటాను, పక్కవాడి పంచాయతీలో ఏలు పెట్టకూడదు, పనికి మాలిన పంచాయతీలు నెగిటివిటీ వినకూడదని అర్థం.
కనుక ముందు స్క్రీన్ మీద వచ్చే నంబర్కి నాకు ఫోన్ చేయండి. క్లాసులు అద్భుతంగా, ఆన్లైన్ క్లాసులు అద్భుతంగా నడుస్తున్నాయి. ఉదయం 10 గంటల నుండి 12 వరకు ఒక బ్యాచ్ అండి. మళ్ళీ సాయంత్రం 6 గంటల నుండి సాయంత్రం 9-10 గంటల వరకు జాబ్ చేసేటోళ్ళు, పనికి వెళ్ళేటోళ్ళు, కొద్ది బిజీగా ఉన్న వాళ్ళు ఈవినింగ్ క్లాస్ వింటున్నారు. మీరు కూడా ఒక్కసారి జాయిన్ అయ్యి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. Thank you. ఉంటాను. మీ విశ్వమణి బాలాజీ మాస్టర్.